నిజామాబాద్లో రైతు ఐకాస ఆధ్వర్యంలో చలో ఆర్మూర్ కార్యక్రమం జరుగుతోంది. షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని రైతు ఐకాస డిమాండ్ చేస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి జైపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హలో, ఓకేనా? హలో, ఓకేనా? ఓకే. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ రైతు ఉద్యమాలకు దారితీస్తుంది. ప్రభుత్వం రుణమాఫీ ప్రవేశపెట్టినప్పటి నుంచి కూడా మాఫీ కాని రైతులందరూ కూడా ఉమ్మడి నిజామాబాద్ వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఆర్మూరులో ఇక్కడ రైతు ఐకాస ఆధ్వర్యంలో ధర్నా చేపట్టి ధర్నాకు పెద్ద ఎత్తున రైతులు తరలివస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు రైతులు ఉన్నారు. వారు ఎందుకు ఇక్కడ ధర్నా చేయాల్సి వస్తుందనే విషయాన్ని మాట్లాడదాం. చెప్పండి, మీ సమస్య ఏంటి, మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు?
అందరికి నమస్కారము. రేవంత్ రెడ్డి గారు రైతు డిక్లరేషన్ పేరిట రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని పిలిచి రైతులకు న్యాయం చేస్తాము, రైతు ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్నాయి, ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులు బతకాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలా, మేము 2 లక్షల రుణమాఫీ చేస్తాము, అంతేకాకుండా పంటకు ఎకరానికి ఒక పంటకు 7,500 రైతు భరోసా కింద ఆర్థిక సాయం చేస్తామని నమ్మించారు. మేము రైతులమందరము, ఇక్కడ రైతులందరము సోనియా గాంధీ గారి మాట, రాహుల్ గాంధీ గారి మాట నమ్మి మేము కాంగ్రెస్ పార్టీకి ఒక రైతుగా అందరము మూకుమ్మడిగా ఓట్లేసాము. కానీ గద్దెనెక్కిన తర్వాత కూడా 9 నెలలు అవుతుంది, కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేరు రేవంత్ రెడ్డి గారు. అయ్యా మీరు అమెరికా పోతుర్రు, ఢిల్లీ పోతుర్రు, కానీ మేము రోజు తోటలకు పోతున్నాము, పొలాలకు పోతున్నాము. మేము ఒక్కరోజు పని ఆపేస్తే ఈ రాష్ట్రం ఏం కావాలా, ఈ దేశం ఏం కావాలా? నువ్వు తిరుగు, ఢిల్లీ తిరుగు, అమెరికా తిరుగు, జపాన్ ఓ, సౌత్ కొరియా ఓ, కానీ మీరు హామీ ఇచ్చినటువంటి 7,500 రైతు భరోసా గాని, రుణమాఫీ 2 లక్షలు గాని ఎలాంటి షరతులు లేకుండా ఇంకా ఎప్పుడు చేస్తారు? మమ్మల్ని ఇంకా సావమంటున్నారా? రైతు ఆత్మహత్యలు పెరిగినాయి, డబుల్ అయినాయి మీ హయాంలో. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మీరైనా ఇటు దిక్కు చూడండి, ఈ తెలంగాణ వైపు చూడండి. మీ మీద నమ్మకంతో ఈ రైతులము, మేము రైతులము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి బ్రహ్మాండమైన విజయాన్ని ఇచ్చినాము. ఇది మాకు మీరు గనక రైతు రుణమాఫీ చేయకపోతే మేము మూకుమ్మడిగా ఆత్మహత్య చేసుకుంటాము, లేకపోతే ఇక్కడి నుంచే ఢిల్లీకి పాదయాత్ర చేస్తూ మీ ఇంటి వద్ద ధర్నా చేస్తాము. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక పోయిందన్నట్టు మీరేం చేసినారు? అంతకుముందు కేసీఆర్ గారు పంటకు 5,000 ఇస్తే మీరు 7,500 ఇస్తామన్నారు. ఆ 5,000 దేవుడెరుగు, ఈ 7,500 దేవుడెరుగు. ఆ 5,000 వీకినాయి, ఈ 7,500 వీకినాయి. మేము మొత్తం అంగట్లో ఏం దిక్కు లేకుండా అడవిలో పడ్డట్లయింది. మీరే మమ్మల్ని ఆదుకోవాలా? ఈ రైతులను ఆదుకోకుంటే మేము మాకు చావే శరణ్యం.
మీరు చెప్పండి, మీరు ఎంత రుణం తీసుకున్నారు? మీరు బ్యాంకర్ల దగ్గరికి, అధికారుల, వ్యవసాయ అధికారుల దగ్గరికి చెప్తే ఏం చెప్తున్నారు?
మాకు రుణాలు లేకుండే మీరు 2 లక్షలు వెంటనే తీసుకోండి, మా వచ్చే ప్రభుత్వం మా ఇది, నేను 2 లక్షలు వెంటనే ఎక్కంగానే ఫస్ట్ తోలు సంతకము 2 లక్షలదే పెట్టేస్తా, రైతుల్ని ఆదుకుంటా అని చెప్పాడు. అన్ని దొంగ లెక్కలు చేసుకుంటా రైతుల కడుపు మీద అడుగుపెట్టి బయటకు వెళ్ళాడు. రైతు బొండ్రికాన్ని పిసికి బయటకు వెళ్తున్నాడు, బయట సోకులు చేస్తున్నాడు, కానీ రైతుల్ని ఆదుకునే వ్యక్తి లేదు.
మీరు చెప్పండి, ప్రభుత్వము రుణమాఫీ కాని రైతులందరూ కూడా వ్యవసాయ అధికారుల దగ్గరికి పోయి దరఖాస్తులు ఇవ్వని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉన్నది. అయినప్పటికీ కూడా మీరు ధర్నాలో కూర్చున్నారు. ఏంటి, ఏం డిమాండ్ చేస్తారు ముఖ్యంగా?
నా పేరు రాజేందర్ రెడ్డి, మా ధర్మవరం గ్రామం. రైతులు అప్లికేషన్ ఇస్తే తీసుకుంటలేరు. 2 లక్షల కన్నా ఎక్కువ రుణం ఉంటే తీసుకుంటలేరు. అయినా మేము 2 లక్షల రుణం వేయమని మేము చెప్పలేము. 7,500 ఎకరానికి ఇవ్వమని చెప్పలేము. రేవంత్ రెడ్డి అహంకారంతో పడుకొని లేచి చెప్పి ఇష్టం వచ్చినట్లు చెప్తే మాకు ఇప్పుడు వ్యవసాయం చేసుకునే రైతులు ఈ రోడ్లు ఎక్కాల్సిన దుస్థితి ఏంటికి వచ్చింది? మేము వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకు అడ్డగోలు హామీలు ఇచ్చి ఇదే చిట్ట చివరి ప్రభుత్వం కావాలి. ఎందుకంటే ఏ రైతుకైనా హామీ ఇస్తే కంపల్సరీ నెరవేర్చకపోతే రైతులు ఊకోరు. ఇదే చిట్ట చివరి కావాలి. ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇవ్వగానే తెచ్చుకపోర్రి, 1,00,000 రూపాయలు పోగానే 2 లక్షలు తెచ్చుకపోర్రి నేను ఇస్తా అని చెప్పినావు. ఆ లక్షకు 22 లక్షల మందికి మాఫీ చేసిన అబద్ధం చెప్తుండు. 10 లక్షల మందికి కూడా మాఫీ చేయలేడు. ఆ లక్ష మాఫీ చేసిన వాళ్ళకే మళ్ళీ డబుల్ మాఫీ చేసిర్రు. లక్ష మాఫీ చేసిర్రు, మళ్ళీ 2 లక్షలు మాఫీ చేసిర్రు. ఇది పద్ధతి కాదు. ఇదే ఇట్లనే వారం రోజులలో మీరు మాకు మొత్తం పూర్తి రైతులకు మాఫీ చేయకపోతే హైదరాబాద్ దాకా పాదయాత్ర చేసి కంపల్సరీ అసెంబ్లీనా లేకుంటే సచివాలయం ముట్టడి చేసి ఆర్మూర్గడ్డ రైతులు ఏందో నిరూపిస్తాం. కంపల్సరీ ఎకరానికి ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షలు.
ఇది మొత్తంగా రైతులైతే ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీని వర్తింపజేయాలని చెప్పి, రుణమాఫీ వర్తించని పక్షంలో ఖచ్చితంగా హైదరాబాద్ వరకైనా కూడా పాదయాత్ర చేస్తామని చెప్పి ఇక్కడ రైతులు హెచ్చరిస్తున్నారు. Over to Hyderabad studio.